హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేను మీరమ్మ. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ట్రైన్ చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? అవునండి, ట్రైన్ చూపిస్తున్నాను నేను. ఈ ట్రైన్ వచ్చేసి విశాఖపట్నం టు సికింద్రాబాద్ అండి, గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్. నేను చూపిస్తున్నది అయితే దువ్వాడ రైల్వే స్టేషన్ అండి. మేము యాక్చువల్లీ విశాఖపట్నంలో ఎక్కాలి, కానీ మాకు ఇక్కడికి దగ్గరగా ఉంటుందని చెప్పేసి మేము దువ్వాడలో అయితే ఎక్కామండి. ట్రైన్ అయితే రానే వచ్చిందండి. మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత మా సీట్లు అయితే ఎక్కడున్నాయని అయితే చూసుకుంటున్నామండి. మాకైతే థర్డ్ ఏసీ అయితే బుక్ చేశారండి, కానీ సీట్లు కన్ఫర్మ్ అవ్వలేదు. ఆర్ఏసీ ఇచ్చారు. అందులోనే ఇద్దరం సర్దుకుని అయితే ప్రయాణం చేసామండి. ఈ ట్రైన్ రైట్ టైం అయితే ఎయిట్ థర్టీకి అన్నారండి, కానీ ట్వంటీ మినిట్స్ అయితే లేట్గా వచ్చింది. మేము లోపలికి వెళ్ళి సీట్స్ అవి సెట్ చేసుకుని కూర్చునేటప్పటికి నైన్ థర్టీ పావు తక్కువ టెన్ అయితే అయ్యిందండి. నేను ఇంటి దగ్గర నుంచి దద్దోజనం అయితే తీసుకొచ్చాను. అదైతే తినడానికి అయితే తీసుకుని మా ఆయనకైతే ఇచ్చానండి. ఆయన అయితే తింటున్నారు. నేను కూడా తినేసి ముందుగా అయితే పడుకుని పోయానండి. ఎందుకంటే సీట్ ఇద్దరికి సరిపోదు కాబట్టి ఒకరు కూర్చోవాలి, ఒకరు పడుకోవాలి కాబట్టి నేనైతే ముందుగా పడుకుని పోయానండి. ఎందుకంటే నాకు ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం కాబట్టి. మా ఆయన అయితే తినేసిన తర్వాత ఫోన్ చేసుకుంటూ చాలాసేపు అయితే మెలకుగానే ఉన్నాడంటండి. నైట్ ప్రయాణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ట్రైన్లో వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టం. నాలాగే మీలో కూడా ఎవరికైనా ట్రైన్ ప్రయాణం ఇష్టమైతే కామెంట్ చేయండి. నాకు మధ్యలో మెలకు వచ్చి చూసేసరికి రాజమండ్రి స్టేషన్లో అయితే ఉన్నామండి. ఒకసారి వీడియో తీద్దామని అయితే తీసాను. ఇక్కడ వీడియో అయితే సరిగ్గా రాలేదండి, ఎందుకంటే బాగా చీకటిగా ఉంది కాబట్టి ఈ విధంగా అయితే వచ్చిందండి. స్టేషన్ అయితే వెళ్ళిపోతుంది. తర్వాత నేను కాసేపు కూర్చున్న తర్వాత మా ఆయన అయితే అలా చేరబడ్డారండి. తెల్లవారి లేవగానే మళ్ళీ అయితే వీడియో మొదలుపెట్టానండి. చూడండి బయట ఎంత బాగుందో కదా ట్రైన్. ట్రైన్లో విండో పక్కన కూర్చుని అలా ట్రైన్లో వెళ్తూ వెళ్తూ వీడియో తీస్తూ ఉండి బయటకు చూస్తుంటే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చాలా నచ్చుతుందండి నాకు. వెళ్ళే ట్రైన్లు వచ్చే ట్రైన్లు కూడా చూసుకుంటే అయితే బాగా ఎంజాయ్ చేస్తానండి. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఇలాంటి జర్నీస్లో, ఇలాంటి ప్రయాణాల్లో అయితే చాలా హ్యాపీగా ఉంటుందండి. అవన్నీ కూడా మర్చిపోతాము ఆ ఎంతసేపు అయితే వెళ్తామో అంతసేపు కూడానే. ఇక్కడ చూడండి గూడ్స్ బండి వెళ్తుంది. అసలు పెట్టు పెట్టి గ్యాప్ కూడా అసలు మనకు కనిపించట్లేదండి, అంత స్పీడ్గా అయితే వెళ్తుంది. ప్రయాణం చేసే దారి పొడుగునా కూడా ఏవేవో కనిపిస్తూనే ఉంటాయండి, అవి అలా వెళ్ళిపోతూనే ఉంటాయి. అలాగే మన నిజ జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, నష్టాలు, సమస్యలు వస్తూనే ఉంటాయండి. అవి కూడా అలాగే వెళ్ళిపోతూనే ఉంటాయి. ఇలా జర్నీ చేసేటప్పుడు అలాంటి కొటేషన్లు గుర్తొస్తూనే ఉంటాయండి, ఎందుకంటే జీవితం కూడా ప్రయాణం లాంటిదే కాబట్టి. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉన్నాయో చెట్లు కానీ పొలాలు కానీ పచ్చగానే ఉన్నాయండి, ఎండిపోలేదు ఎండలకి. ఎందుకంటే అటు సైడ్ కూడా వర్షాలే పడుతున్నాయండి మన సైడ్ లాగా. వాతావరణం కూడా చాలా బాగుంది.
చల్ల చల్లగా ఉందండి. అలా అని ఎండ కాదు, అలా అని వర్షం కాదు. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు వాతావరణం ఈ విధంగా ఉంటే మనం ప్రయాణం చేయడానికి కూడా అనుకూలంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకో కొంతసేపటికైతే మేము సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేస్తామండి. ట్రైన్ కూడా ఇంకా అక్కడితోనే లాస్ట్, అదే లాస్ట్ స్టేషన్ అంటండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో రైల్వే స్టేషన్ అండి ఇదంతాని. చూడండి ఎంత బాగా అమర్చారో ఇక్కడ, చాలా బాగుందండి. ఇది తీద్దామని వీడియో తీసానండి. అన్నీ కూడా చూడండి ఎంత కరెక్ట్గా పెట్టారో. స్టేషన్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. స్టేషన్లో ఉండి చూస్తే మనకు స్టేషన్ గురించి అర్థం అవుదండి, బయటకు వచ్చి తీస్తే తప్ప. ఇక్కడ చూస్తే కనుక మనకు అంతా అర్థమవుతుందండి స్టేషన్ ఎలా ఉన్నది, ఎటు నుంచి ఏ ట్రైన్స్ ఎలా వెళ్తాయి అన్నది అంతా మొత్తం క్లియర్గా అయితే ఇక్కడ ఉంటుందండి. స్టేషన్ నుంచి బయటకు వచ్చేస్తే మనకు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికైతే లోకల్ ట్రైన్స్ ఉంటాయండి. అలాగే సిటీ బస్సులు కూడా ఉంటాయి. ఇదిగోండి స్టేషన్ టోటల్గా అయితే ఎలా ఉంటుందని అయితే ఇక్కడ ఇలాగా పెట్టారు. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. వీడియో తీసుకుంటే అయితే ఉన్నాను ఇక్కడ. ఏ ట్రైన్ ఎటు నుంచి ఎటు వెళ్తుంది అనేది కూడా మార్గాలన్నీ కూడా చాలా బాగా సెట్ చేసి పెట్టారండి. మీరు ప్రతిసారి చూసిన వాళ్ళకి ఇదేమి పెద్ద వింత కాకపోవచ్చు, కానీ నాకైతే చిన్న చిన్నది కూడా భలే వింతగా అనిపిస్తుందండి. ఇగో టోటల్ రైల్వే స్టేషన్ అయితే ఇలా ఉందండి. తరచూ వెళ్ళే వాళ్ళకి ఏమీ అనిపించకపోవచ్చండి. మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి ఈవిడేంటి ఎలా పెడుతుందని అనుకోవచ్చు మీరు. సికింద్రాబాద్ అయితే ఎయిట్కే వచ్చేసామండి. వెయిటింగ్ హాల్లో కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత హైటెక్ సిటీ అయితే వెళ్ళాలనుకుంటున్నామండి. స్టేషన్ చూడండి టోటల్గా అయితే ఇలా ఉన్నది. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లోకల్ ట్రైన్కి అయితే మేము బయలుదేరామండి. లోకల్ ట్రైన్లో ఎక్కి వీడియో అయితే తీసానండి. చూడండి ఎంత అపార్ట్మెంట్లు ఉన్నాయో. ఇదైతే హోటల్ అంటండి, చాలా బాగుందండి. లోపల నుంచి చెట్లు మొక్కలన్నీ అయితే ఉన్నాయి.
హోటల్ అంటే లాడ్జ్.
లాడ్జ్ అండి. దూరాల నుంచి వచ్చేవాళ్ళు వెయిట్ చేయడం కోసం రూమ్స్ తీసుకుని అయితే ఉంటారంట. చాలా బాగుందండి. బయట నుంచి చూస్తేనే చాలా బాగుంది. ఇంకా లోపల ఎంతలా ఉంటుందో మరి. ఇవన్నీ కూడా మాల్స్ అంటండి. చాలా బాగున్నది. ఇంకా అన్నీ అందులోనే ఉంటాయంటండి. మూవీస్, షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఉంటాయంటండి. చూడాలని అయితే అనిపించింది, కానీ చూడడానికి అవ్వలేదు. బయట నుంచే వీడియోలు అయితే తీసానండి. ఇంతే అండి. ఇవన్నీ మీరు చూసుంటే నాకు కామెంట్ చేయండి. నేను చూసినవన్నీ కూడా మీతో పంచుకోవాలని వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.